11 గంటలకు పార్లమెంట్ సమావేశాలు మొదలు కాబోతున్నాయి. ప్రధాని మోదీ కేంద్ర మంత్రులతో కలిపి తొలి రోజున మొత్తం 280 మంది ఎంపీలు ప్రమాణం చేస్తారు. అంతకుముందు ప్రొటెం స్పీకర్ గా ప్రమాణం చేసిన బీజేపీ ఎంపీ భర్తృహరి మహతాబ్ ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ముర్ము రాష్ట్రపతి భవన్లో మెహతాబ్ చేత ప్రమాణం చేయించారు. మరోవైపు కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ కూడా భేటీ అవుతోంది. మరి కాసేపట్లో 10:30కు గాంధీ విగ్రహం తొలగించిన చోట ఇండియా కూటమి ఎంపీలంతా కూడా గుమిగూడతారు. రాజ్యాంగం నిబంధనల ప్రకారం పనిచేస్తామని అంతకుముందు మంత్రి Kiren Rijiju చెప్పారు. అన్ని పార్టీలతో కలిసి సభని సజావుగా నిర్వహిస్తామని చెప్పారు Kiren Rijiju.
This is a non-issue as per the tradition.
Yes, sir. Yes, sir.
I have come to request the Pro Tem Speaker, Bhartruhari Mahtab ji, for the oath ceremony to be taken at Rashtrapati Bhavan.
Yes, sir. Yes, sir. Yes, sir.
I met all the leaders. Just now I met DMK Parliamentary Party leader, T.R. Baluji. Everybody agrees that Pro Tem Speaker has never been an issue in the history of Indian Parliament. And the appointment of Pro Tem Speaker is a job basically which is already assigned to give oath to the newly elected members and in facilitating the election of the new speaker. That's all. It is not a post to transact business or any other things.
మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం ఢిల్లీ నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. మహాత్మా, తొలి రోజు మొత్తం ప్రధానితో కలిపి 280 మంది ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఈ తొలి రోజు సభ ఏర్పాట్లు ఎలా జరిగాయి, ఆ విశేషాలేంటి?
ఉదయం 11 గంటలకి సభ ప్రారంభమవుతుంది. సాధారణ సమావేశాలు అయితే కనుక క్వశ్చన్ అవర్, జీరో అవర్ లాంటివన్నీ ఉంటాయి. ఇవి స్పెషల్ సెషన్, ఇటువంటి అంటే సభ్యుల ప్రమాణ స్వీకారం కోసం ఉద్దేశించిన ప్రత్యేక సమావేశాలు కాబట్టి ఆ క్వశ్చన్ అవర్ కానీ జీరో అవర్ కానీ ఏది ఉండదు. నేరుగా 11 గంటలకు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంతో ప్రారంభమై సాయంత్రం 6 గంటల వరకు కొనసాగుతుంది. ప్రతి గంటకు 26 మంది సభ్యుల ప్రమాణ స్వీకారం చేసేలాగా ఏర్పాట్లు చేశారు. సో that మొదటి రోజు దాదాపు 280 మంది సభ్యుల ప్రమాణ స్వీకారం పూర్తవుతుందని చెప్పి భావిస్తున్నారు. ఆ వరుస క్రమంలో చూసుకుంటే మొట్టమొదట ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత ప్రతిపక్ష నేత హోదా తీసుకున్నట్టయితే గనక ఎవరికైతే ఆ ప్రతిపక్ష నేతగా వారు ఎన్నుకుని పేరు చెబుతారో వారు చేస్తారు. ఇప్పటికీ ఆ కార్యక్రమంకి సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదు. ఆ తర్వాత క్రమంలో క్యాబినెట్ మంత్రులు ఉంటారు, తర్వాత ఇండిపెండెంట్ ఛార్జ్ కలిగిన సహాయ మంత్రులు, తర్వాత సహాయ మంత్రులు. వీరందరిది పూర్తయిన తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో రాష్ట్రాల వారీగా, రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల వారీగా సభ్యుల ప్రమాణ స్వీకారం మొదలవుతుంది. ఆ క్రమంలో అండమాన్ అండ్ నికోబార్ దీవుల ఎంపీ మొట్టమొదటగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, అస్సాము ఇలాంటి రాష్ట్రాలన్నీ కూడా ఈ అక్షర క్రమంలో వరుస క్రమంలో ఉన్న రాష్ట్రాల సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక తెలుగు రాష్ట్రాల వారి విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ మొదటి రోజు జాబితాలో ఉంటుంది. ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఏ ముందుంటుంది కాబట్టి, తెలంగాణ టీ అన్నది చివరిలో వచ్చే అక్షరం కాబట్టి అది రెండవ రోజు తెలంగాణ సభ్యులు రేపు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఇకపోతే క్యాబినెట్ మంత్రులుగా ఉన్న తెలుగు నేతలు ఈరోజే ప్రమాణ స్వీకారం చేస్తారు. మొట్టమొదట క్యాబినెట్ ర్యాంకులో ఉన్న వారిలో కిషన్ రెడ్డి, కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈ ఇద్దరు కూడా క్యాబినెట్ ర్యాంకులో ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత సహాయ మంత్రులుగా ఉన్న బండి సంజయ్, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వీరంతా కూడా తర్వాత ప్రమాణ స్వీకారం. అంటే ఈ ఐదుగురు తెలుగు నేతలది ఇవాళ అయిపోతుంది. వారితో పాటు ఆంధ్రప్రదేశ్ ఎంపీలది కూడా ఈరోజు అయిపోతుంది. మిగతా తెలంగాణ ఎంపీలందరూ రేపు ప్రమాణ స్వీకారం చేస్తారు. వీరందరితో ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ ఆయన ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఆయనకు సహాయకులుగా కూడా కొంతమందిని ప్యానెల్ ఆఫ్ స్పీకర్స్గా ఎంపిక చేశారు. అందులో విపక్ష నేతలు తాము ఈ ప్యానెల్లో ఉండడానికి ఒప్పుకోవడం లేదంటూ నిరాకరించారు. ఎందుకంటే ప్రొటెం స్పీకర్ నియామకం మీద వారు అభ్యంతరం వ్యక్తం చేస్తూ వస్తున్నారు. సీనియారిటీ అన్న సాంప్రదాయాన్ని పక్కన పెట్టి బీజేపీ నేతను కావాలనే వారు, అంటే కొడిక్కున్నల్ సునీల్ 8 సార్లు పార్లమెంటేరియను, ఆయన్ని కాదని ఆయన ఏడవసారి ఎన్నికైన భర్తృహరి మెహతాబ్కి ఇవ్వడాన్ని వారు తప్పుపడుతున్నారు. ఇది నిబంధనల ప్రకారం అయితే ఖచ్చితంగా సీనియర్కే ఇవ్వాలన్న రూల్ అంటూ ఏదీ లేదు. కానీ అదొక సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తుంది.
రైట్.
దాన్ని విస్మరించినందుకు అధికార పక్షం మీద వీరు విమర్శలు లేవనెత్తుతున్నారు. దానికి Kiren Rijiju సమాధానం కూడా ఇచ్చారు. తాము లోక్సభలో సీనియారిటీని కౌంట్ చేశాము, ఉభయ సభల్లో కాదు అంటూ వారు చెప్పుకుంటూ వస్తున్నారు.